ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్తో కూడా వాళ్ళు దొంగతనాలు చేయించుకొని సార్, ఆ దొంగతనాలని కూడా కట్టడానికి ఎంప్లాయీ కూడా వస్తే కూడా వాళ్ళతో కూడా కట్టించుకోలేదు సార్. ఈ రోజు మళ్ళీ నా మీదనే రిటర్న్ కంప్లైంట్ డీసీఓకి ఇచ్చిండ్రు సార్ వాళ్ళు. వాటికి అన్నిటికీ సంబంధించింది అక్కడ అకౌంటెంట్ శ్వేతకి సంబంధం అని కూడా నాకు నా మీద ఇచ్చిండ్రు సార్ కంప్లైంట్.
ఒక్క నిమిషం. ఇక్కడ నేను super bazar విజిట్ చేసింటే మేడం. అవును మేడం. సో దీంట్లో పది పదకొండు మందిని బినామీ పేర్లు పెట్టి సిన్స్ ఒక టెన్ ఇయర్స్కి వెళ్ళి per head fifteen thousand salaries draw చేశారు. అటెండెన్స్ లేదు, ఏది లేదు. మన super bazar మీన్స్ మన సెంట్రల్ జైలుకి ఎదురుగా ఉంటుంది కదా మేడం, టెస్కో కోఆపరేటివ్
కల్పలత కల్పలత.
Cooperative society.
సంబంధించింది, కోఆపరేటివ్ మెయిన్. సో దీంట్లో ఈ ఫైల్స్ అన్నీ నేను చూసినాను, ఇప్పుడు అటెండెన్స్ చూసినాను, అన్నీ చూసినాను. ఇది గవర్నమెంట్ది, మనదే, అంటే టెస్కోకి సంబంధించింది. సో దీంట్లో నేను మాస్టర్ మన మినిస్టర్ కానీ, ఫ్యూయల్ బుక్ కానీ, అటెండెన్స్ కానీ, ఇవన్నీ కూడా, పెట్రోల్ పంప్ కానీ, ఇవన్నీ కూడా ఎట్లా అంటే ఎంప్లాయ్మెంట్ ఉన్నట్టుంటారు. Ten thousand rupees salary per head ten ఇయర్స్కి వెళ్ళి ఇవి డ్రా చేసుకుంటూ బినామీ అటెండెన్స్ ఉండదు, వాళ్ళకి ఏముండదు. ఇప్పుడు రెడ్ హ్యాండ్గా దొరికినాయి మేము ఇవన్నీ. సో దీని మీద ఎంక్వైరీ చేయడానికి దీంట్లో మన దగ్గర కూడా ఒక ఆఫీసరు దీనికి సపోర్టివ్ కూడా ఉంది. ఇక సంజీవ్ రెడ్డి గారే డైరెక్ట్ దాంట్లో కొద్దిగా ఇన్వాల్వ్మెంట్, మనకు వీళ్ళకి ఇండైరెక్ట్ సపోర్ట్ మీదకి వెళ్ళి ఉంది. సో దీంట్లో నేను ఏం చేసినానంటే మేడం, ఇవి మన డి ఆర్డీఓ గారి కన్నా ఎవరైనా మీరు చెప్తే ఇది సీజ్ చేసి ఫైల్ ఇప్పుడు మీ దగ్గర పెట్టుకొని ఎంక్వైరీ చేసి విచారణ చేసిన తర్వాత నిర్ణయం తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను వదిలేసి వెళ్ళిపోతే వీళ్ళు మళ్ళీ అటు సంతకాలు పెట్టించి, ఎందుకంటే మీదికి వెళ్ళే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది కాబట్టి. ఆర్డీఓ గారు ఉన్నారు, ఇప్పుడు చెప్పినాను ఆర్డీఓ గారికి, మీరు ఒక మాట, ఆర్డీఓ గారు ఆఫీస్లో ఉన్నారు, వస్తా అన్నారు, మీరు ఒక మాట చెప్తే వారు వస్తే వారు తీసుకుంటారు. ఉన్నది ఉన్నట్టు చెప్పండి, వాస్తవాలు చెప్పండి. నిజంగా కనుక అన్యాయం జరిగినట్టు అవుపడుతున్నది, మీరు దానికి ఉండండి.
Sir.
మీకు ఎక్కడ ఏ ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత నాది.
Okay sir.
మీరు కూడా ఏమైనా తప్పు చేసి ఉంటే కూడా దాంట్లో కూడా ఎవరిని కూడా ఇది ఉండదు. అందులో తప్పు ఎవరు చేస్తే వారిని నిర్ణయం తీసుకుంటారు.
Okay sir.
అది కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి విచారణ చేసి దాని మీద తీసుకుంటారు.
Okay
అప్పటి వరకు ఏమేమి ఫైల్స్ ఉన్నాయి, ఈ ఫైల్స్ అన్ని ఇప్పుడు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వస్తారు, వారి సమక్షంలో వారే సీజ్ చేస్తారు, వారు నిర్ణయం తీసుకుంటారు.
అన్నీ ఇక్కడ పెట్టాము ఫైల్.
ఫైల్స్ అన్ని తీసుకొచ్చి ఇలా పెట్టండి.
ఫోర్ ఇయర్స్ పెట్టండి.
ఈ ఫోర్ ఇయర్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టండి ఇక్కడ వారు వచ్చే లోపల.
ఇప్పుడే పెట్టండి, మళ్ళీ ఉన్నప్పుడే పెట్టండి.
okay sir.